Hi guys, very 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 good morning and herba morning, happy morning, healthy morning, active morning, energy morning, enjoy morning and fresh chic morning and happy Thursday morning. గురువుల వారం గురువారానికి స్వాగతం, సుస్వాగతం. నా గురువులకి, మీ గురువులకి, మన గురువులందరికీ కూడాను వన్స్ అగైన్ స్పెషల్ thanks. అలాగే మన తొలి గురువు అమ్మకి స్పెషల్ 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 thanks. ఎందుకంటే గురువారం అంటేనే గురువుల వారం అంతే, అందులో నో డౌట్. ఈ గురువారం అనేది నాకు తెలిసి పూర్వకాలంలో పరిశోధన చేస్తే నాకు వచ్చినటువంటి ఏంటంటే, గురువుల వారాన్ని, గురువులను తలుచుకునేటువంటి ఒక రోజు ఏదైనా ఉందంటే అది గురువారం. అంటే ప్రతిరోజు తలుచుకోవాలి, కానీ స్పెషల్ గురువారానికి గురువులకి ఉన్నటువంటి ఒక అవినాభావ సంబంధం ఈ రోజున గురు గురువులను తలుచుకునే విధంగా చేస్తుంది అనమాట. సో thank you గురువారం అండ్ లవ్ you గురువారం.